Andhra Pradesh ఎన్నికలు మరి కొన్ని రోజుల్లో జరగబోతున్నాయి. ఒక రాష్ట్రంలో పథకాలు ముఖ్యమా లేకపోతే డెవలప్మెంట్ ముఖ్యమా, లేకపోతే రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలా? ముఖ్యంగా పథకాలు చూసినట్టయితే ఆరోగ్యశ్రీ చూసుకుందాం, ఫీజు రీయింబర్స్మెంట్ చూసుకుందాం. ఈ రెండింటి వల్ల చాలామంది లబ్ధి పొందారు. ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల చాలామంది పేదవాళ్ళు ఉన్నత చదువు చదివి అమెరికాకి వెళ్ళి స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. అలానే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకం వల్ల చాలామంది తమ ప్రాణాలు కాపాడుకోగలిగారు పేదవాళ్ళు. సో ఒక రకంగా పథకాలే ఇంపార్టెంట్ అని చెప్పి చాలామంది ప్రజలు నమ్ముతున్నారు. కానీ మరొక పక్క టీడీపీ చూసుకుంటే టీడీపీ కూడా సూపర్ సిక్స్ పథకంలో భాగంగా డెవలప్మెంట్ ఇస్తామని చెప్తూనే ఎక్కువ ప్రా ప్రాముఖ్యత ప్రాధాన్యత పథకాలకే ఇచ్చింది. సో ఓవరాల్గా డెవలప్మెంట్ని పథకాలు డామినేట్ చేస్తున్నాయా?
ఇది ఒక సున్నితమైన అతి కీలక అంశం కార్తీక్. నవేడేస్ పాలిటిక్స్లో ప్రజల తీర్పు దేని మీద డిపెండ్ అయి ఉంటుంది ఉంటుంది సంక్షేమ పథకాలు మీద ఉంటుందా, లేకపోతే ప్రభుత్వాలు చేస్తున్న అభివృద్ధి మీద డిపెండ్ అయి ఉంటుందా అనేది చెప్పడం ఇప్పుడు వస్తున్న ఫలితాలను చూసి మాత్రం కష్టంగా మారింది. ఒకప్పుడు కార్తీక్, తెలంగాణ ఇప్పుడు తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టని పథకం లేదు. రైతు బంధు దేశంలో ఎక్కడా లేదు, ఆయన డిజైన్ చేశాడు, రైతు బంధు ఇచ్చాడు. దళిత బంధు అట్టడు వర్గాలని ఒక సమాజంలో ఒక స్థాయికి తీసుకొచ్చే పథకం. అట్లాగే షాదీ ముబారక్, అనేక పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, మూడు ఎకరాల భూమి నిరుపేదలకి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు. కానీ ఈ పథకాలు అందుకున్న తెలంగాణ ప్రజానికం చివరికి ఇదే పార్టీకి ఓటేసిందంటే వేయలే,
లేదు.
ఘోరంగా ఓటమి చవిచూశారు కేసీఆర్. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వస్తే చంద్రబాబు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన అభివృద్ధికి చుట్టిన శ్రీకారం కానీ, పథకాల అమలు కోసం చేసిన ప్రయత్నాలు కానీ అంతా ఇంత కాదు. నువ్వు ఎప్పుడు పథకాలు అమలు చేస్తావు సంపూర్ణంగా? నువ్వు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు పథకాల అమలు ఎప్పుడవుతుందంటే అభివృద్ధి జరిగినప్పుడు. అభివృద్ధి ద్వారా సంపద క్రియేట్ చేయబడుతుంది. ఆ సంపద క్రియేట్ చేస్తే సంపద ద్వారా వచ్చిన నిధులు కానీ డబ్బు కానీ పథకాల రూపంలో మళ్ళీ ప్రజలకు చేరవేస్తారు. నువ్వు అభివృద్ధి చేయకుండా కేవలం పథకాలే అమలు చేస్తా అంటే ఎక్కడి నుంచి వస్తుంది నీకు సంపద?
దీనికోసమే గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయంటే అప్పులు తీసుకుంటున్నాయి. ఇలా అప్పులు తీసుకుంటూ వెళ్తే పథకాల కోసం రాష్ట్రం మళ్ళీ ఒక శ్రీలంకలో అయిపోతుందని చెప్పి చాలామంది క్రిటిక్స్ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. నిజంగానే ఆ పరిస్థితి వస్తుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కార్తీక్, నీకు ఉపాధి కల్పన లేదు, అభివృద్ధి లేదు, నిరుద్యోగులకి ఏ ఏం చే ఏం వాళ్ళు ఎలా ఇది చేస్తావో తెలియదు. ఒక రకంగా శ్రీలంకలో వచ్చిన సంక్షోభం ఇదే కదా, Venezuela లో వచ్చిన సంక్షోభం ఇదే కదా. అక్కడ పెట్రోలు ఎగుమతి చేసిన డబ్బుని ప్రజలకందరికీ పథకాల రూపంలో పంచే వరకు ఉన్నట్టుండి అక్కడ వ్యవస్థ కుప్పగూలిపోయింది. ఇప్పుడు అక్కడ ఏంటి పరిస్థితి? తినడానికి తిండి లేదు. లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు ఆడపిల్లలు వ్యభిచారంలోకి వెళ్ళిపోతున్నారు. చాలా హృదయ విదారకమైన పరిస్థితులు Venezuela లో. శ్రీలంక కూడా మనం చూసాం, మంత్రులను తరిమి తరిమి కొట్టారు. ముందు చూపు లేకుండా మీరు చేసిన పరిస్థితికి ఈ రకమైన కష్టాలని చెప్పి. ఇప్పుడు కొంచెం కొంచెం కోలుకుంటుంది శ్రీలంక. Venezuela పరిస్థితి అలాగే ఉంది. అన్ అందుకని అభివృద్ధి జరగాలి కార్తీక్, అభివృద్ధి ఖచ్చితంగా జరగాలి. దాని ద్వారా సంపద సృష్టించబడాలి, ప్రతి ఒక్కరికి పని కల్పించబడాలి. ఉచితాలు ఎంత ఇచ్చినా సరే సోమరితనం పెరిగిపోతుంది తప్పితే దానివల్ల సమాజం అభివృద్ధి చెందదు, ఆ రాష్ట్రం అభివృద్ధి కాదు, ఆ దేశం అభివృద్ధి కాదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కార్తీక్. వాడికి వాడి ఆ ఎగ్జిస్టెన్స్ వాడికి ఆ రోజు గడవాలంటే వాడు కష్టపడాల్సిందే. నీకు ఇస్తాను నేనంటే వాడు తీసుకుంటాడు, కానీ వాడి ఆలోచనలు empty mind is like devil అంటారు. వాడి ఆలోచనలు కూడా అంతకు తగ్గట్టుగానే రాక్షసంగా మారిపోతాయి. కాబట్టి మరొక Venezuela, మరొక శ్రీలంకలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ అభివృద్ధి జరగాలి, అభివృద్ధితో పాటు సంపద కూడా సృష్టించబడాలి. ప్రజలు దీన్ని ఎప్పుడైనా ఆహ్వానిస్తారు. పథకాలు, అభివృద్ధి ఈ రెండు ప్రజల మధ్యకి సమాంతరంగా వెళ్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు రావనేది ప్రస్తుతం తాజా సర్వేలో రుజువైంది కార్తీక్.
అయితే దీనికి ప్రభుత్వం పెట్టిన పేరు సంక్షేమం. రీసెంట్ కేటీఆర్ కూడా కామెంట్ చేశారు, మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళని చూస్తున్నారు, మధ్యతరగతిని చూస్తున్నారు, బిలో మధ్యతరగతిని చూస్తున్నారు, పావర్టీ లైన్ కింద బిలో పావర్టీ లైన్ కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకి కనీసం మౌలిక వసతులు ఉండవు, తినడానికి మూడు పూట్ల తిండి ఉండదు, మంచినీళ్ళు ఉండవు, కట్టుకోవడానికి గుడ్డ ఉండదు, నీడ ఉండదు. వాళ్ళందరి కోసమే ఈ పథకాలు ప్రవేశపెడుతున్నాం. అలాంటి వాళ్ళు మన దేశ జనాభాలో ఎన్నో లక్షల మంది ఉన్నారు, వాళ్ళ కోసమే పథకాలు, వాళ్ళ గురించి కూడా కామన్ మ్యాన్ మధ్యతరగతి వాళ్ళు ఆలోచించాలి అని చెప్పి ఆయన కేటీఆర్ ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో సంక్షేమ పథకాలు వాళ్ళ కోసం, వాళ్ళకి ఇంపార్టెంటే కదా ఒక రకంగా.
కరెక్టే. ఎంతవరకు ఇంపార్టెంట్ ఎంతవరకు ఇంపార్టెంట్ వాళ్ళకి? వాళ్ళు పేదరికంలో ఉన్నారు, కానీ వాళ్ళకు ఒక చేయూత ఇవ్వాలి. బయటికి వెళ్ళి పని చేసుకొని రూపాయికి రెండు రూపాయలు సంపాదించుకునేంతవరకు నువ్వు పుషప్ ఇవ్వు. అంతేగాని వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నారు, జీవితాంతం వాళ్ళని పోషించలేం కదా. వాళ్ళు వాడికి సైకలాజికల్గా వాడిని ప్రిపేర్ చేసి ఇంకేమన్నా ఉంటే వాడికి సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించి వాడికి స్వతహాగా బయటకు వచ్చి సంపాదించుకొని కష్టం చేసుకునే పరిస్థితి వరకు వాడిని తీసుకురావాలి. అలా కాకుండా కొన్ని లక్షల్లో వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళు ఎట్లా కూర్చోబెట్టి పోషిస్తామంటే అది కూడా అంత ఆరోగ్యవంతమైన పరిస్థితి పరిస్థితి అయితే కాదు కార్తీక్. వాడికి ఏదో రకమైన జీవనోపాధి చూపించాలి. వాడిని బయటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడిని బయటికి గెంటేయాలి, పోరా పని చేసుకొని రాపో అని చెప్పాలి.
ఆ మాట చెప్తే అసలు ఓటు వేసే పరిస్థితి లేదు కదా సార్.
అట్లా ఉండదు కదా. నువ్వు చూపిస్తున్నావు కదా వాడికి ఉద్యోగ భృతి అనేది కల్పిస్తున్నావు కదా.
సంక్షేమం అనేది manifesto లో పెట్టకపోతే అసలు ఆ రాజకీయ పార్టీని ప్రజలు కంప్లీట్గా అవాయిడ్ చేసేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు.
నువ్వు సంక్షేమం తీసివేయట్లే.
లేదు సార్, ఇప్పుడు manifesto ఉంది, వైసీపీ manifesto ఉంది.
ఎస్,
వైసీపీ manifesto గతం కంటే ఇంకొంచెం హైక్స్ ఇచ్చి ప్రవేశపెట్టింది. అలానే టీడీపీ చూసినట్టయితే వైసీపీ కంటే ఎక్కువ ఇస్తాం సంక్షేమం అని చెప్పి అభివృద్ధి గురించి మాట్లాడి చంద్రబాబు గారే సంక్షేమం నుంచి పెద్దపీట వేశారు. సో ఈ పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీ చూసినా కానీ సంక్షేమానికే పెద్దపీట వేస్తున్నప్పుడు ఇంకా ఈ పరిస్థితుల్లో మార్పు ఎప్పుడు వస్తుంది అంటారు?
మార్పు అయితే చాలా కష్టం కార్తీక్. సంక్షేమం ఎప్పుడైతే నీకు అన్నీ ఆల్ ఫ్రీ, ఫ్రీగా ఉచితంగా ఇస్తున్నాము, ఉచితంగానే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు ఉచితంగా ఇంటి అకౌంట్లోకే డబ్బులు పడిపోతున్నాయి, నీ గుమ్మం ముందుకే ప్రభుత్వ వాహనం వచ్చి నీకు కావాల్సిన అన్ని సరఫరాలు సరుకులన్నీ సరఫరా చేస్తుంది, నువ్వు బయటికి వెళ్ళి కష్టపడాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి వాతావరణం ఉంటే కనుక ఎక్కువ రోజులు ఎగ్జిస్టెన్స్ ఉండదు కార్తీక్. ఎప్పటికైనా ఒక రకమైన ఐడియల్నెస్ వచ్చేస్తుంది పబ్లిక్లో, తిరుగుబాటు వచ్చేస్తుంది. నువ్వు ఒక వన్స్ నువ్వు ఆ పథకాలు ఆపేయి, నీ పరిస్థితి ఏంటో చూడు, ప్రజలు ఏ రకంగా తిరగబడతారో చూడు. అదే నువ్వు అభివృద్ధి చేసి చూపిస్తే కనుక ఇది ఉండదు, ఈ తిరుగుబాటు ఉండదు పబ్లిక్లో. ఎందుకంటే వాడు ఒక రకమైన యావికేషన్కి అలవాటు అవుతాడు, ఒక రకమైన దైనందిక జీవితం. వాడు పొద్దున్నే లేవడం, ఆ ఉద్యోగానికి వెళ్ళడం, మళ్ళీ రావడం, వాడికి ప్రాపర్ ఇన్కమ్ వస్తుందా చూసుకోవడం, వాడు పిల్లల్ని చదివించుకోవడం, ఇట్లా ఉంటుంది. ఇది లేనప్పుడు వాడు ఎంతసేపు ప్రభుత్వ పథకాలు నా గుమ్మం ముందుకు వచ్చాయా, ఇంకా రాలేదేంటి, గంట ఆలస్యమైంది, రెండు రోజులు ఆలస్యమైంది, నాలుగు రోజులు ఆలస్యం అవుతుంది, ఆ నెల రాకపోతే కనుక వాడి పరిస్థితి ఏంటి కార్తీక్?
సరే సార్, ఇప్పుడు ysjagan తీసుకుందాం సార్. నేను బటన్ నొక్కాను, మీరే చూస్తున్నారు కదా, మీ ఇంట్లో మంచి జరుగుతుంది నాకు ఓటేయండి అంటున్నారు. సో ఆయనే దాన్ని క్యాంపెయిన్గా ప్రచారస్థానంగా మలుచుకొని, ప్రధాన ప్రచారస్థానంగా మలుచుకొని వెళ్తున్నారు. సో ఒక ముఖ్యమంత్రి ఆ స్థాయిలో సంక్షేమ పథకాలనే నమ్ముకుని వెళ్తుంటే దీంట్లో మనకి సొల్యూషన్ అనేది ఓరియంటెడ్గా ఎక్కడ ఎవరు ఏ రాజకీయ నాయకుడు కూడా థింక్ చేసే పరిస్థితి లేదు కదా.
లేదు. అందుకనే ఈ ప్రజా తీర్పు, అందుకనే రేపు మే పదమూడున జరిగే ఎన్నికలే ఆ పథకాలని ప్రజలు ఆమోదిస్తున్నారా, ఆ పథకాలు సానుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉంటాయా, ఆ పథకాలు ఒక పాజిటివ్ దృక్పథాన్ని సమాజంలో క్రియేట్ చేస్తాయా, ఒక నెగిటివ్నెస్ క్రియేట్ చేస్తాయా అనేది రేపు పదమూడో తారీఖున ప్రజలు ఓటు ద్వారా మ్యాండేటరీ ఇస్తారు. ఖచ్చితంగా రేపు అదే జరగబోతుంది. అభివృద్ధికి ప్రజలు పట్టం కడతారా, ఉచిత పథకాలకి ప్రజలు ఆమోదయోగ్యంగా ఉంటారా అనేది ఓటు ద్వారా ఐదేళ్లకు ఒకసారి ఓటు ద్వారా నిర్ధారిస్తారు. రేపు జరగబోయేది కూడా, మే నెల జరగబోయేది కూడా ఇదే.
అయితే మీరు చెప్తున్నారు ప్రజలు తీర్పిస్తారు, ప్రజా తీర్పు అంటున్నారు. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే వైసీపీ పథకాలే పెట్టింది, ప్ర ప్రధాన్యత వాటికే ఇచ్చింది. టీడీపీ చూసినట్టయితే వైసీపీని మించిపోయింది, ఆ రేంజ్లో ఇచ్చింది. మరి Chandrababu Naidu గారు ఒక పక్కన అభివృద్ధి డెవలప్మెంట్ మాట్లాడుతూనే ఇలా పథకాలు ఇస్తే ఇంకా ఎవరు నమ్ముతారు? ఒక అలాంటి అడ్మినిస్ట్రేటర్ని ఎవరు ఎలా నమ్ముతారు?
రాజకీయ ప్రత్యర్థిని రాజకీయం ఎదుర్కోవాలంటే తప్పదు కార్తీక్. అభివృద్ధి మంత్రంగా పనిచేసే చంద్రబాబు లాంటి డైనమిక్ నాయకుడు ఈరోజు ఉచిత పథకాలకి జగన్మోహన్ రెడ్డికి పోటీగా పొందుపరిచారంటే, చేస్తున్నారంటే ఎంతవరకు ఒత్తిడికి లోనవుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డి తట్టుకోవాలంటే చంద్రబాబు కూడా ఉచిత పథకాల వైపు అమలు చేయాల్సిందే అనే కోణంలో ఆయన కూడా రూపొందిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇక్కడ చంద్రబాబు ఆయనకు ఒక బ్రాండ్ ఉంది, అభివృద్ధి చేయగలుగుతారు, చేస్తారని ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు కాబట్టి పథకాలు అమలు చేస్తూనే అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తారు అనేది ఒక నమ్మకం ప్రజల్లో ఉంది. ఇక్కడ అభివృద్ధి అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనం చూస్తున్నాం, అది ప్రజలందరికీ తెలిసిందే, మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో ఆయన జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని, ఆ స్థాయి నాయకుడిని తట్టుకోవాలంటే ఆయన పెట్టిన ఉచిత పథకాలకి ధీటుగా చంద్రబాబు కూడా పెట్టి, వాళ్ళు ఎందుకంటే కూటమి కదా, కూటమి కూడా పెట్టి తీరాలి. ఆ దిశగానే ఈ పథకాలని చంద్రబాబు రూపొందించారు. అయితే పథకాలు రూపొందించినప్పటికీ కూడా రాష్ట్ర అభివృద్ధిలో చంద్రబాబు వెనకడుగు వేసే ప్రసక్తి ఉండదనే ఒక నమ్మకం కూడా ప్రజల్లో ఉంది. ఆ దిశగానే అడుగులు వేసే అవకాశం.
పథకాలు పెట్టి అవి నెరవేర్చకపోతే క్రెడిబిలిటీ దెబ్బతినే అవకాశం ఉంది సార్. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో చంద్రబాబు గారు రుణమాఫీ ఇస్తామని చెప్పి ప్రకటించారు, కానీ అది నెరవేర్చలేకపోయారు. ఆ రిమార్క్ అనేది ఇప్పటికీ వెంటాడుతుంది. సో ఇప్పుడు ఈ స్థాయిలో పథకాలు ప్రవేశపెట్టి ఒకవేళ నెరవేర్చకపోతే కేవలం ప్రజల్ని ఏమార్చడానికి manifesto లో అంశాలు చెప్పించి ఉంటే అది చంద్రబాబు గారికి ఇంకా మాయని మచ్చగా మిగిలిపోయే అవకాశం ఉంది.
చంద్రబాబుకే కాదు కార్తీక్, పథకాలు ఎన్నికల హామీలు ఇచ్చి అవి కనుక నెరవేర్చకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్లో వాళ్ళకి ఓటమి ఖచ్చితంగా ఉంటుంది కార్తీక్. అది ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. వీడు నాకు ఇది చేస్తా అన్నాడు, ఆ ఆ ఊసే ఎత్తట్లేదు అని ఒక మైండ్లో వాడికి ఎప్పుడు అది ముద్ర వేసుకుంటుంది. రాజకీయాల్లో అమలు కాని హామీలు ఇచ్చి పబ్బం గడుపుకున్న తర్వాత చరిత్రలో మనం చాలామందిని చూసాం, వెంటనే ఓడిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇదే కోణంలో చంద్రబాబు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఆయన కూడా మరొక్కసారి చేదు అనుభవం ఎదురయ్యే అవకాశాలు లేకపోలేదు. ఒకవేళ అమలు చేస్తే కనుక మరొక ఎలా ప్రజలు నెత్తిన పెట్టుకుంటారో కూడా మనం చూసాం.
టెక్నికల్లీ చంద్రబాబు గారికి ఆఖరి ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా ఆయన నెరవేరిస్తే కనుక పథకాలు ఆయన ఒక చరిత్రలో ఒక లెజెండ్గా మిగిలిపోయే పరిస్థితి ఉంది. ఒకవేళ నెరవేర్చకపోతే కనుక గెలిచిన తర్వాత ఇంకా నిజంగా అది ఒక రిమార్క్, బ్యాడ్ రిమార్క్గా మారిపోయే అవకాశం ఉంది ఆయన పొలిటికల్ కెరీర్కి. సో
అందుకనే అందుకనే ఆయన కేంద్రం అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఏమన్నా రేపు పొద్దున రెవెన్యూ కావాల్సి వచ్చినా, ఇంకా పెండింగ్లో ఉన్న నిధులు అవి పాస్ చేయించుకోవాలనుకున్నా కూడా ఒక సానుకూల దృక్పథం ఉంటుంది. పథకాల అమలు కోసం ఆ నిధులు ఉపయోగపడతాయి, అట్లాగే రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా కేంద్రం నుంచి సహకారం లభిస్తుంది అనే కోణంలో ఒక ముందు చూపుతో ఆలోచించి అక్కడ యువత భవితను దృష్టిలో పెట్టుకొని, ప్రజల జీవనోపాధిని దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ కూటమిగా ఏర్పడి రేపు ఎన్నికల్లో పోటీ చేసి ఆ హామీలు కూడా నెరవేర్చేందుకు కూడా ప్రణాళికలు రచిస్తున్నారని అనుకోవచ్చు.
సో వ్యూయర్స్ చూశారు కదా, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే పథకాలు కొనసాగించాలా లేకపోతే కంప్లీట్గా పథకాలు అనేవి తీసివేసేయాలి? దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.